గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల్లో లేఅవుట్స్ కానీ బిల్డింగ్స్ కానీ ఇష్టం వచ్చినట్టు కట్టారు. ఒక క్రమ పద్ధతి, ఒక టౌన్ ప్లానింగ్ సిస్టము, ఒక అర్బన్ అథారిటీ అనేది మర్చిపోయారు. అంటే పరిపాలన లేదు. నేను ఈ మధ్య ఒక టౌన్లో సర్వే చేయిస్తే ఒక టౌన్లో డోర్ టు డోర్ సర్వే చేయించాను. ప్లాన్ ప్రకారం ఎంత అప్రూవల్ ఇచ్చారు, ఎంత ఏరియా కట్టారు, ఎంత కట్టాలా, ఎంత సెట్ బ్యాక్స్ ఉన్నాయి, ఇవన్నీ స్టడీ చేయిస్తే ఎనభై మూడు శాతం డీవియేషన్ ఉంది. ఒక మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఇల్లుని చేయిస్తే ఎనభై మూడు శాతం డీవియేషన్ ఉంది. అందుకనే యాక్చువల్గా ముఖ్యమంత్రి గారికి చెప్పి ఈ ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అడిగాము. ఎల్ఆర్ఎస్ అయితే లాస్ట్ క్యాబినెట్లో అయిపోయింది, దాన్ని ఆల్రెడీ అధికారులకు ఇచ్చాం, దాన్ని ప్రాసెస్ చేసి కంప్లీట్ చేయమని. అదేవిధంగా బీఆర్ఎస్ కూడా వర్క్ చేస్తున్నాం. అయితే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఈ ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఫర్దర్గా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు, అప్రూవ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా చూడండి. శాటిలైట్ పిక్చర్లు ఎవ్రీ మంత్ తీసుకుంటున్నాం, శాటిలైట్ పిక్చర్ని టౌన్ ప్లానింగ్ కూడా తీసుకోండి. శాటిలైట్ పిక్చర్ ప్రకారం ఎవ్రీ మంత్ డీవియేషన్ స్టడీ చేసి ప్లాన్కి డీవియేషన్కి తేడా ఉంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమన్నారు. అందువల్ల రాష్ట్ర ప్రజలందరికీ చెప్తున్నాను, ఫర్దర్గా ఎవరన్నా బిల్డింగ్లు కట్టుకోదలుచుకుంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కట్టండి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా లిబరలైజ్ చేశాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా టౌన్ ప్లానింగ్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్ లిబరలైజ్ చేశాం, సెట్ బ్యాక్స్ కానీ అన్ని. అందువల్ల నేను అందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, మీరు డీవియేషన్స్తో కట్టుకుంటే తర్వాత ఇబ్బంది పడతారు.